పేదరికం అన్నది మనిషి వెన్ను మీద పడే రాయి లాంటిది. శ్రీహరి కూడా అలాంటి రోజులు చూస్తున్నాడు. వంటింట్లో పొయ్యి చల్లారింది. నిండిన ఇంట్లో నిశ్శబ్దం తప్ప మరేం లేదు. శ్రీహరి నేలపై కూర్చొని అంటాడు. ఏడుకొండలవాడా, నేను ఎంత ప్రయత్నించినా ఎందుకు ఫలితం కనిపించడం లేదు స్వామి. నీకే నా బాధ చెప్పుకుంటున్నా. ఒక్కసారి చూసి నన్ను నీవే నడిపించు. ఈ మాటలు చెప్పి అతడు కన్నీళ్లతో నిద్రపోతాడు. అక్కడ శ్రీవారి చెవుల్లో ఒక్కసారిగా శ్రీహరి రోదన వినబడుతుంది. వెంటనే స్వామివారు కళ్ళు తెరిచారు. లక్ష్మీదేవి ఇలా అడుగుతుంది శ్రీవారిని, ప్రభు, ఎవరో ఎంతో బాధతో మిమ్మల్ని పిలుస్తున్నారు. అందుకు బదులుగా వెంకటేశ్వర స్వామి ఇలా సమాధానం చెప్తాడు. అవును లక్ష్మి, తీవ్రమైన దుఃఖంతో గుండె బరువుతో నన్ను పిలిచే భక్తుడిని నేను ఎన్నడూ వదలను. అతడు ఇప్పుడు బతకడం ఎలా అని అడిగాడు. అతడికి నా వెలుగు చూపాలే. గర్భగుడిలో జ్వాలలు ఒక్కసారిగా ప్రకాశిస్తాయి. స్వామివారు అద్భుతమైన తేజంతో ముందుకు నడుస్తారు. ఒక భారీ వెలుగు తీరుగా గుడిసెలోకి వస్తుంది. గాలులు ఆగిపోతాయి. తిరుమల గంధపు వాసన వ్యాపిస్తుంది. శ్రీహరి లేచి చూసినప్పుడు అతని ముందు శ్రీ వెంకటేశ్వర స్వామి స్వయంగా ప్రత్యక్షమైతాడు. వెంకటేశ్వర స్వామి నీలవర్ణ శరీరం, శంకు చక్రాల తేజస్సు, తిలకం వెలిగిపోతుంది. స్వామివారి కళ్ళల్లో దయ, దయ, దయ మాత్రమే ఉంది. బిడ్డ, నీ కన్నీళ్లు నేనెప్పుడూ వృధా చేయను. పరీక్షలు శిక్షలు కావు. పరీక్షలు తట్టుకునే శక్తి నీలో ఉన్నదని నువ్వే తెలుసుకోవడానికి ఇచ్చే వరాలు. ఇక నుంచి నీ దుఃఖం ముగిసింది. నేను నీతో ఉన్నాను. నీ నడక ముందుకు సాగుతుంది. స్వామివారు అతడి తలపై చేయి పెడతారు. అతని శరీరం అంతా ఒక దైవకాంతి నిండుతుంది. ఒక్క క్షణంలో స్వామివారు మాయమవుతారు. శ్రీహరి లేచాడు. మనసులో ఒక శాంతి, ఒక ధైర్యం, ఒక కొత్త ఆశ. ఆ రోజు నుంచే మార్పులు మొదలయ్యాయి. పొలం పనులు తిరిగి వచ్చాయి. గ్రామ పెద్ద పనికి పిలిచారు. అప్పులు వాయిదా పడ్డాయి. ఇంట్లో అన్నప్రసాదం ఎవరో పెట్టించారు. హృదయానికి ధైర్యం, జీవితానికి దారి దొరికింది. అతడు మెల్లిగా తిరుమల వైపు చూసి అన్నాడు, స్వామి, నీ మీద నమ్మకంతో నిన్ను నమ్మిన వారిని, నిన్ను కొలిచిన వారిని ఎప్పుడూ కూడా ఆ భక్తుడి చెయ్యిని నువ్వు వదిలిపెట్టవు అని ఆ తిరుపతెంకన్నకు నమస్కారం చేసుకుంటాడు. ఆ వెంకటేశ్వర స్వామి మిమ్మల్ని కూడా చూస్తున్నాడు. మీ కష్టాలు, మీ బాధలు, మీ మనసులోని మాట అన్నీ ఆయనకే ముందుగా తెలుస్తాయి. మీరు పడిపోయినప్పుడు స్వామివారు మీ వెంటే ఉంటారు. ఒక్కసారి ఓం నమో వెంకటేశాయ అని పిలవండి. వారు మీ జీవితంలో కనిపిస్తారు. నా వీడియో నచ్చితే మరిన్ని భక్తి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోను షేర్ చేయండి. ఆ వెంకటేశుని కృప ఎల్లప్పుడూ మీకు కలుగుతుంది.